Hi hello నమస్తే, నేను మీ Purnimavenu. Welcome to weaving point అండి. సో చూసారు కదా, ఈ శారీస్ అన్ని కూడా మీకు ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నానండి. ఆషాఢం ఆఫర్లు. ఎవరికి ఏ శారీ కావాలనుకున్నా ఫాస్ట్ ఫాస్ట్ గా ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది. సేమ్ డే డిస్పాచెస్ అనేవి ఉంటాయి. సో ఇవి వచ్చేసి మీకు ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఫిఫ్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. హోల్సేల్ ప్రైజెస్ గా ఇచ్చేస్తున్నాను. ఎవరికి ఎన్ని శారీస్ కావాలనుకున్నా తీసేసుకోండి. వ్రతాలు కావాలా, పెట్టుబడులు కావాలా, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కావాలా, ఎలా కావాలనుకుంటే అలాగా ఆఫర్స్ లో ఉన్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ గా తీసేసుకోండి. రీసెల్లింగ్ కావాలా, మీకు పెట్టుబడులు కావాలా, పూజలకి, వ్రతాలకి, ఫంక్షన్లకి ఎలా కావాలంటే అలా హ్యాపీగా మీరు ఇవి యూస్ చేసుకోవచ్చు అండి. శారీస్ కలర్స్ కాంబినేషన్స్ క్వాలిటీ అయితే మాత్రం ప్యూర్ క్వాలిటీ శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు అన్ని ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నాను. ఎవరికి ఏ శారీ కావాలనుకున్నా ఫాస్ట్ ఫాస్ట్ గా ఫాస్ట్ ఫాస్ట్ గా స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది. ఏ శారీ ఒక మోడల్ అని కాదండి, అన్ని రకాలు కలిపేసాను. అవన్నీ కూడా మీకు ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నానండి. సో సేమ్ డే అనే డిస్పాచెస్ అనేవి ఉంటాయి. ఎవరికి ఏది నచ్చినా కానీ ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి Rama green with purple colour combination with both side cute పేటు design అయితే ఉంటుంది విత్ కడ్డీ border design. Both side pure handloom Kuppadam Kanchi border sari అనమాట. సో శారీ అయితే చూపిస్తాను, నచ్చిన వారు నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ చాలా క్లియర్ గా చూపిస్తున్నాను, ఎటువంటి మోసము ఎటువంటి దగా లేదండి. మీరు ఏ శారీ అయితే చూపిస్తారో, ఏ శారీ అయితే మీరు పక్కన పెట్టమంటారో ఆ శారీని పక్కన పెట్టేస్తాను. సో అది మేము తీసుకుంటాం అనుకుంటేనే ఖచ్చితంగా పక్కన పెట్టించండి. కంపల్సరీగా హాఫ్ డేలో పేమెంట్ చేసేసేయాలి. పక్కన పెట్టండి, ఉంచండి, నేను సిక్స్ డేస్ తర్వాత తీసుకుంటాను, ఫోర్ డేస్ తర్వాత, హాఫ్ డే తర్వాత నేను ఇంకొకరికి ఇచ్చేస్తాను అనేది కూడా చెప్తున్నాను. పక్కన పెట్టండి అనమాట, అసలు చెప్పొద్దు. ఎందుకంటే ఆఫర్లో ఉన్నప్పుడు శారీస్ అనేవి అసలు మిస్ చేసుకోవద్దు. సో పళ్ళు వచ్చేసి చూసారు కదా, గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఫుల్ హైలైట్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బాడీ కలర్ వచ్చేసి మంచి purple colour combination with all over sari చివరి వరకు ఇలాగే ఉంటుందండి. ఎవరికి ఏది నచ్చినా అసలు మిస్ చేసుకోవద్దు. ముందు వీడియోని అసలు స్కిప్ చేయకండి. అండ్ మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ప్రతి శారీకి బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది. బ్లౌజ్ లో కూడా మనకి సేమ్ పేటు డిజైన్ అయితే ఉంటుంది. ఈ శారీ కావాలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది, పేమెంట్ చేసేసేయండి. ఆ నెంబర్ కి మరి అడ్రస్ అండ్ పిన్ కూడా క్లారిటీగా పంపించండి. సో ఇందులోనే కొంచెం పెద్ద బార్డర్ అండి, మంచి రెడ్ కలర్ పళ్ళు. శారీ మొత్తం కూడా క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. నచ్చితే ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అండ్ శారీ కాస్ట్ చెప్పలేదు కదా, సో శారీ కాస్ట్ వచ్చేసి three thousand three hundred rupees plus fifty rupees shipping అయితే అడిషనల్ గా ఉంటుంది. నచ్చిన వారు నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఫుల్ గోల్డ్ జరీ వీవింగ్ తోటి మీకు విత్ కంచి బార్డర్ డిజైన్. సో ఈ బార్డర్ వచ్చేసి పెద్ద కడ్డీ బార్డర్ డిజైన్ అయితే ఉంటుంది. Three thousand three hundred rupees. అక్క ప్రైస్ తగ్గించండి, నేను ఇంతకు ముందు తీసుకున్నాను కదా మీ దగ్గర, అన్ని చీరలు తీసుకున్నాను, ఎన్ని చీరలు తీసుకున్నాను అంటే అస్సలు కుదరదండి. ఎవరైనా కానీ నాకు ఊరికనే ఇవ్వట్లేదు, నాకు ఊరికనే రావట్లేదు. మళ్ళీ మళ్ళీ ఎటువంటి రీజన్స్ అసలు చెప్పొద్దు. నేను ఏ ప్రైస్ అయితే చెబుతానో ఆ ప్రైస్కి నచ్చితేనే తీసుకోండి, లేదు నేను ఆ ప్రైస్కి తీసుకోలేను అనుకుంటే వదిలేసేయండి. అంతేగాని ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టద్దు, మీరు ఇబ్బంది పడవద్దు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, మంచి రెడ్ కలర్ బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి నేను ఇచ్చే ప్రైజెస్కి అసలు ఎవరు ఇవ్వరండి, ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి నేను ఈ ప్రైజెస్కి ఇంత తక్కువకి ఇస్తుంటేనే నాకు చాలా మంది వార్నింగ్లు కూడా ఇస్తున్నారు, ఇంత తక్కువకి ఎలా ఇస్తున్నావు నువ్వు, మేము ఎలా సేల్స్ చేసుకోవాలి అని చెప్పని వార్నింగ్లు ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ అవన్నీ నాకు అనవసరం. నా సేల్స్ నా మగ్గాలకి నేను నేర్పించుకుంటున్నానా లేదా అంతవరకే నాకు ప్రాఫిట్ అనేది అసలు అవసరం లేదు. నేను ఇస్తే లాభానికే ఇస్తాను, నష్టానికే ఇస్తాను, అది నా ఇష్టం. లాభం నష్టం అది నేనే మునుగుతాను తేలుతాను, అది నాకు సంబంధించింది. సో ఎవరు వార్నింగ్లు నేను పట్టించుకోను. కస్టమర్ రివ్యూ అనేది నాకు కావాలి. కస్టమర్కి అందుబాటులో ఇచ్చామా లేదా, మంచి క్వాలిటీ ఇచ్చామా లేదా అన్నదే నాకు ఇంపార్టెంట్ అండి. సో ఇది వచ్చేసి మనకి violet colour combination with all over gold and silver with Kalanjali Meena work అండి. మొత్తం చివరి వరకు అయితే సేమ్ వర్క్ అయితే ఉంటుంది. ఏదో సగం వరకు వేసింది మళ్ళీ ఆ చివరిలో ఉండదేమో అని డౌట్ రావచ్చు మీకు. ఇదిగో చివరి పార్ట్ అండి. ఇదిగోండి బ్లౌజ్, ఇది వచ్చేసి కట్టు చెంగు, చివరి వరకు ఉంటుంది, ఎక్కడ స్టాప్ అనేది ఉండదు. సో అబద్ధాలు చెప్పి అమ్మాల్సిన అవసరం నాకు అసలు లేదు. మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అయితే ఉంటుంది. Three thousand three hundred rupees, three thousand three hundred rupees. ఏ చా ఏ చీర అయినా తీసుకోండి, నచ్చిన స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి blouse three thousand three hundred rupees plus fifty rupees shipping అయితే అడిషనల్ గా ఉంటుంది. నచ్చిన వారు నచ్చినట్టు, నచ్చిన వారు నచ్చినట్టు మీ అడ్రస్ అండ్ పిన్ కోడ్ క్లారిటీగా పంపించండి. ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఏ చీర ఏ మోడల్ ఏంటి అనేది కూడా ఆలోచించుకోవద్దు. ప్యూర్ క్వాలిటీ హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంటేజ్. సో నెక్స్ట్ వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండ్ ఇది వచ్చేసి మన కంచులో పికాక్ డిజైన్ అయితే ఉంటుంది. బాడీలో కంచి వీవింగ్ పేటు డిజైన్ అయితే ఉంటుంది. సూపర్ అండి. ఈ చీరలు ఒకప్పుడు ఐదు వేల ఎనిమిది వందలు అమ్మిన చీరలు అండి. చూడండి, మూడు వేల మూడు వందలు ఎక్కడ, ఐదు వేల ఎనిమిది వందలు ఎక్కడ. నచ్చిన వారు నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, నచ్చితే బుక్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి full highlight violet colour combination లో మనకి ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. Sari colour combination with all over Kalanjali Meena work, మొత్తం కూడా silver and gold colour combination లో అయితే ఉన్నాయి బుటీస్. అండ్ పేటు డిజైన్ చూడండి, చాలా బాగుంటుందండి. నచ్చితే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. Three thousand three hundred rupees అండి. ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు, ఆఫర్స్ లో వచ్చినప్పుడు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి వైలెట్ కలర్, నచ్చితే ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. మేము ఇంటికి వచ్చి తీసుకుంటాం అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసుకోండి. సో రీసెల్లింగ్ చేసే వాళ్ళు అయితే కనీసం ఒక టెన్ శారీస్ అన్నా తీసుకుంటే మాత్రం కంపల్సరీగా మీకు ప్రైజెస్ అనేవి లెస్ చేయడం జరుగుతుంది. ఈచ్ టెన్ శారీస్ కంపల్సరీగా తీసుకోవాలి. రీసెల్లింగ్ వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి ఒకళ్ళు కామెంట్ చేశారు. రీసెల్లింగ్ చేసే వాళ్ళైతే కంపల్సరీగా టెన్ శారీస్ తీసుకుంటే మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి మంచి ఆనంద బ్లూ అండి. ఎంత బాగుందో చూడండి. మంచి ఆనంద blue with dark purple colour combination అండి. చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మూడు వేల మూడు వందల రూపాయలు అండి. నచ్చితే screen shot with all over Kalanjali Meena work buti sari. And ఇది వచ్చేసి బ్లౌజ్. ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. One by one one by one ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. వీడియో అనేది లెంగ్త్ అయినా పర్వాలేదు, స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ అండి, నెక్స్ట్ మంచి పెసరా గ్రీన్ కలర్ పళ్ళు. పెసర గ్రీన్ కలర్ పళ్ళు చూసారు కదా, ఫుల్ హైలైట్ అండి. Full highlight pure hand made pattu sarees, pure hand made pattu sarees అండి. మన సొంత చేతి మగ్గాల మీద నేసి తీసుకొచ్చి చేసిన శారీస్ విత్ అంచులో పోచంపల్లి డిజైన్ అయితే ఇంకా ఎక్సలెంట్ గా ఉంది. విత్ ఆల్ ఓవర్ మనకి ఇలాగా ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ శారీ అయితే చాలా బాగుంది. ఆల్ ఓవర్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ప్రతి శారీకి బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది. మూడు వేల మూడు వందలు, మూడు వేల మూడు వందలు ప్లస్ ఫిఫ్టీ రూపీస్ అడిషనల్ అయితే ఉంటుంది. నచ్చిన వారు నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. కలర్స్ కాంబినేషన్స్ క్వాలిటీ అయితే మాత్రం ఇంకా అద్భుతంగా ఉన్నాయండి. నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ అండి, మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండి. అండ్ ఇది వచ్చేసి dark purple colour combination with body colour. చాలా బాగుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్ గా ఫాస్ట్ ఫాస్ట్ గా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ మూడు వేల మూడు వందలు విత్ ఆల్ ఓవర్ ఇండియా మీకు. ప్లస్ షిప్పింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ అడిషనల్ అయితే ఉంటుంది. ఆఫర్లో ఇచ్చేస్తున్నామండి. ఆఫర్స్ అనేవి మళ్ళీ మళ్ళీ రావు. ఆఫర్స్ అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మంచి ప్యారెట్ గ్రీన్, అసలు ఎంత బాగుందో చూడండి, అదిరిపోయిందండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియటం లేదు, కానీ శారీ అయితే మాత్రం ఈ కలెక్షన్ సూపర్ గా ఉందండి. ఆఫర్ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ మనకి ఇది వచ్చేసి బాడీ కలర్ వచ్చేసి మంచి red colour combination with all over Kalanjali Meena buti and cute Kanchi పెట్టు డిజైన్ అండి. ఎంత బాగుందో అసలు, సూపర్ అంటే సూపర్ గా ఉంది. సో రెండో వైపు కూడా కంచి బార్డర్ డిజైన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్ గా ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. అండ్ ఇవన్నీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ మరొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి ప్యూర్ రెడ్ కలర్ కాంబినేషన్. చాలా రంగులు ఉన్నాయండి. ఎవరికి ఏ కలర్ నచ్చినా ఫాస్ట్ గా పెట్టేసుకోండి ఆర్డర్ అనేది. సో ఇది వచ్చేసి pure bottle green with all over Kalanjali Meena work buti. Sari అయితే సూపర్ గా ఉంది, అసలు మిస్ చేసుకోవద్దు. Three thousand three hundred rupees. Blouse అనేది రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. అంటే ఫాస్ట్ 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 చూపిస్తున్నాను, ఇంకా కలెక్షన్ చాలా ఉంది కాబట్టి వీడియో లెంగ్త్ అవుతుందేమోనని. బ్లౌజ్ చూపించలేదు కదా, బ్లౌజ్ లేదేమో సిస్టర్ అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. బ్లౌజ్ అనేది ప్రతి శారీకే ఉందండి బ్లౌజ్. నెక్స్ట్ మంచి వైలెట్ కలర్. అబ్బా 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 ఏం బాగున్నాయండి అసలు కలర్స్ కాంబినేషన్స్. శారీ కట్టుకుంటే ఇంకా అద్భుతం అండి, అంత బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి టమాటా పింక్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్ అంటే సూపర్ గా ఉంది. నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్. సూపర్ అండి, సూపర్ అండి, సూపర్ అండి. ఆఫర్ అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం మూడు వేల మూడు వందలు, మూడు వేల మూడు వందలు. ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు, వచ్చినప్పుడు అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి violet colour, violet colour with ఇది వచ్చేసి రాణి పింక్ లో కూడా ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. సో ఇలాగైతే ఉంటుంది. అంటే ఇది ఎలా ఉందంటే గులాం రంగు తెలుసు కదండి మీకు, గులాం రంగు. సో ఆ షేడ్ అయితే ఉంది, చాలా బాగుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. Three thousand three hundred rupees అండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఆఫర్స్ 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 అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆఫర్స్ లో ఉన్నప్పుడు అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం మూడు వేల మూడు వందలు, మూడు వేల మూడు వందలు ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. నచ్చిన వారు నచ్చినట్టు స్క్రీన్ షాట్. నెక్స్ట్ మంచి వైలెట్ కలర్, ఇది వచ్చేసి రాణి పింక్, రాణి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. క్యూట్ కంచి పెట్టు డిజైన్ అయితే ఉందండి. కట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఫంక్షన్ లో one of the best look మీదే అవుతుంది, అంత సూపర్ గా ఉంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నచ్చిన వారు నచ్చినట్టు స్క్రీన్ షాట్. నెక్స్ట్ మరొక కలర్, మంచి గ్రే కలర్ కాంబినేషన్ పళ్ళు, గ్రే కలర్ కాంబినేషన్ పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి grey colour. So body colour వచ్చేసి మంచి మ్యాంగో ఎల్లో. సూపర్ గా ఉంది కదండి. సో ఇలాగైతే ఉంటుంది డిజైన్.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. అసలు మిస్ చేసుకోవద్దు. శారీస్ కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. అండ్ మీకు ఏ కలర్ కాంబినేషన్ లేకపోయినా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ రాణి పింక్, రాణి పింక్ కలర్ పళ్ళు అంచు బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి mango yellow. Three thousand three hundred rupees all over India plus shipping అయితే ఫిఫ్టీ రూపీస్ అడిషనల్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్. మిస్ చేసుకోవద్దండి, కలర్స్ చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలనుకుంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ కలర్ పళ్ళు అంచు బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి పికాక్ బ్లూ. సూపర్గా ఉంది కదండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇది వచ్చేసి బ్లౌజ్. నచ్చితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Three thousand three hundred rupees all over India plus shipping అయితే అడిషనల్గా ఉంటుంది. సేమ్ డేనే డిస్పాచెస్ అనేవి ఉంటాయి. సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అండ్ ఫోటో పంపించమన్నా పంపిస్తాను, శారీ వీడియో పంపించమన్నా పంపిస్తానండి. సో నో ప్రాబ్లం అండి. తీసుకుంటాం అనుకున్న వాళ్ళు మాత్రం మెసేజ్ చేయండి. అనవసరమైన మెసేజెస్ చేయొద్దు, అనవసరమైన ఫోన్ కాల్స్ నాకు చేయొద్దు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రైజెస్ అనేవి లెస్ చేయడం అస్సలు కుదరదు. ఈ ప్రైజ్కి తీసుకుంటాం అనుకున్న వాళ్ళు మాత్రమే దయచేసి మెసేజెస్ చేయండి. సో ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ పళ్ళు అంచు బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి violet colour with all over gold zari, gold zari and silver zari weaving butis అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కలర్స్ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ అండి. ఆరెంజ్ కలర్ ఇది మనకి, నాకైతే వీడియోలో రాణి పింక్ లాగా కనిపిస్తుంది, బట్ ఇది ఆరెంజ్ కలర్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, గోల్డ్ జరీ వీవింగ్ తోటి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సూపర్ గా ఉందండి. నచ్చితే అసలు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఫార్వర్డ్ చేయండి. ఇటువంటి ఆఫర్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Please like to share and subscribe. Thank you.